ఈరోజు మన వీడియోలో లీప్ యాప్లో మొన్న జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో వేరే స్కూల్కి వెళ్ళినటువంటి హెడ్ మాస్టర్సు, అట్లాగే కొత్తగా స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంగా ప్రమోషన్ పొందినటువంటి హెడ్ మాస్టర్స్ అందరూ కూడా వారు వెళ్ళినటువంటి పాఠశాలకి లీప్ యాప్లో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ని అప్డేట్ ఎలా చేసుకోవాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రెజెంట్ ఇప్పుడు మనం లీప్ యాప్లో మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా యోగాంధ్ర రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటే క్లాస్ క్లాస్కి కూడా ఓటీపీ అనేది పాఠశాల యొక్క హెచ్ఎం గారికి వెళ్ళటం జరుగుతుందన్నమాట. సో పా కొన్ని స్కూల్స్లో ఆల్రెడీ పాత స్కూల్స్ అంటే పాత హెచ్ఎంసే రన్ అవుతూ ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళకైతే మనకి ఇబ్బంది ఉండదు. కానీ ట్రాన్స్ఫర్లు వెళ్ళినటువంటి హెచ్ఎంస్, అట్లాగే కొంతమంది ఎవరైతే ఎస్ఐ నుంచి హెచ్ఎంగా ప్రమోట్ పొందారో అలాంటి పాఠశాలల్లో ఉన్నవారు కొత్తగా వచ్చినటువంటి హెచ్ఎంస్ యొక్క మొబైల్ నెంబర్ను మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్డేట్ ఎలా చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చేద్దాం, ఒకసారి చూద్దాం. మనం దీనికి సంబంధించి ఈ అప్డేట్ అనేది మనం మన ఇండివిజువల్ లాగిన్లో కాదు, స్కూల్కి సంబంధించినటువంటి ఏవి అప్డేట్ చేయాలైనా సరే మనం స్కూల్ యొక్క డైస్ లాగిన్తో లీప్ యాప్లో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా ఇక్కడ యూజర్ నేమ్ అంటే కన్సర్న్ స్కూల్ యొక్క డైస్ కోడు, నెక్స్ట్ పాస్వర్డ్ అంటే ఆ డైస్ కోడ్కి సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్, ఈ రెండు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం పాఠశాలలోకి పాఠశాల యొక్క డైస్ కోడ్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మనం ఈ ప్రొఫైల్ అంటే మొబైల్ నెంబరు అట్లాగే E-mail ID update చేయాలి అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి మూడు గీతలు అడ్డంగా ఉన్నటువంటి ఈ ఐకాన్ ఒకటి ఉంది. ఈ ఐకాన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ my profile అని చెప్పేసి ఉంది. My profile అంటే ఇంతకుముందు కన్సర్న్ స్కూల్కి హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి వారి యొక్క డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. దీంట్లో మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ my profile ఈ సెక్షన్ని మనం దీన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొఫైల్ డీటెయిల్స్లో మనకి ఏమేమి కనబడుతూ ఉంటాయంటే mobile number, first name, last name, email I D, date of birth, ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోయినటువంటి హెడ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క నెంబర్స్ అన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. సో ఇప్పుడు కొత్తగా పాఠశాలకు వచ్చిన వారు హెడ్ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క డీటెయిల్స్ మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అప్డేట్ చేయడం కోసము రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఒక పెన్సిల్ సింబల్ కనపడుతుంది. దీని మీద మనం ఇలా క్లిక్ చేయంగానే ఆటోమేటిక్గా మనకి అప్డేట్ కావాల్సినటువంటి ఐకాన్స్ అన్నీ కూడా బ్లూ కలర్లో మారిపోతాయి. ఇప్పుడు ముందుగా మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయాలి. ఇక్కడ మనకి పాత హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది. దాని బదులు మనం కొత్తగా పాఠశాలకు వచ్చినటువంటి హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ అట్లాగే ఫస్ట్ నేము, లాస్ట్ నేము వీటిని కూడా చేంజ్ చేసేయాలి. తర్వాత వచ్చేసరికి E-mail ID, E-mail ID కూడా కన్సర్న్డ్ అంతకుముందు పనిచేసినటువంటి హెచ్ఎం గారి యొక్క E-mail ID ఉంటుంది. దాన్ని కూడా మనం ఎడిట్ చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ దీన్ని కూడా మనం మార్చుకొని ఇక్కడ ఒక సీక్రెట్ క్వశ్చన్ ఉంటుంది. ఇంతకుముందు కన్సర్న్ హెచ్ఎం గారు ఇచ్చినటువంటి సీక్రెట్ క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ దానికి ఆన్సర్ కూడా కన్సర్న్ హెచ్ఎం గారిని మనం అడిగి ఈ ఆన్సర్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఈ డీటెయిల్స్ అన్నింటినీ కూడా మనం ఎడిట్ చేసిన తర్వాత, అంటే కొత్తగా వచ్చిన వారు వారి యొక్క అన్ని details, mobile number, first name, last name, email I D, date of birth, secret క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేసిన తర్వాత ఇంతకుముందు పనిచేసినటువంటి పాత హెచ్ఎం గారికి మొబైల్ నెంబర్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుందన్నమాట. వారికి మనం కాల్ చేసి ఆ వచ్చినటువంటి ఓటీపీ మనం ఎంటర్ చేసి ఈ ఓటీపీని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత హెచ్ఎం గారు మనకు చెప్పినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి అప్డేట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ అప్డేట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా కొత్తగా వచ్చినటువంటి హెచ్ఎం గారు వారు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతాయి. ఇక ఆ తర్వాత నుంచి మనం లీప్ యాప్లో ఓటీపీకి సంబంధించి ఏది కూడా మనం చేసినా సరే దానికి సంబంధించిన ఓటీపీలన్నీ కొత్తగా వచ్చినటువంటి హెడ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మొబైల్ నెంబర్కి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా కొత్తగా పాఠశాలకి ప్రమోషన్లో వచ్చిన వాళ్ళు, నెక్స్ట్ అట్లాగే వేరే పాఠశాలకు ట్రాన్స్ఫర్లు వెళ్ళినటువంటి హెడ్ మాస్టర్స్ అందరూ కూడా వారు ఈ విధంగా వారి యొక్క మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకుని లీప్ యాప్లో ఓటీపీతో సంబంధం ఉన్నటువంటి అన్ని రకాల కార్యకలాపాలని మనం కొనసాగించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రజెంట్ ఇప్పుడు యోగాంధ్ర రిజిస్ట్రేషన్ కూడా ఓటీపీ బేస్డ్ మీద జరుగుతుంది. హెచ్ఎం గారు అంటే డైస్ కోడ్ లాగిన్లో ఒకేసారి స్కూల్లో ఉన్నటువంటి అందరు విద్యార్థులు కూడా క్లాస్ వన్ బై వన్ అందరికీ కూడా మనం చేసేయచ్చు అనమాట ఓటీపీతో. సో ఈ విధంగా మొబైల్ నెంబర్ని, ఈమెయిల్ ఐడిని మనం అప్డేట్ చేసుకోవచ్చు.